హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog. పండుని స్కూల్కి పంపించే రోజుల్లో మాకు మార్నింగ్ అనేది ఎలా ఉంటుందనేది ఈ వీడియో అయితే ఉంటుందండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే ఇక పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నా అండి. ఎందుకంటే నైట్ నేను పప్పు అయితే కడిగి పెట్టుకున్నా ముద్దపప్పు చేద్దామని. పప్పు కొంచెం పొంగింది పొయ్యి మీద, అందుకని చెప్పేసి పొయ్యి క్లీన్ చేసుకొని వంట అయితే బిగించేద్దామని పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నా. ఏంటి పేస్ట్ వేసావునా? వస్తున్నా ఉండు, పొయ్యి తుడిసేస్తున్నా, వస్తున్నా. పొయ్యి అయితే క్లీన్ చేసుకున్నా అండి. వంట అయితే మొదలు పెట్టాలి. పండు వచ్చేసేసి స్కూల్కి పులిహోర పట్టుకెళ్తాడంటండి. ఇప్పుడు రైస్ అయితే కడిగి పెట్టేసుకోవాలి. హాఫ్ డేస్ కదండి, అందుకని చెప్పేసి ఈరోజైతే పులిహోర పెట్టి పంపిద్దాము. మధ్యాహ్నం మళ్ళీ లంచ్ టైంకి వచ్చేస్తాడు. రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నా. రైస్ అయితే కడిగి పెట్టానండి. కింద వాకిట్లో ముగ్గేసేసి వచ్చేపటికి ఇంకా రైస్ అయితే అవుతుంది కదా, టైం అయితే సరిపోతుంది. హాఫ్ డేస్ కదా, తొందరగా అవ్వాలి. పైకైతే వచ్చేస్తున్నాను. కింద ముగ్గేసా కదా, పైకైతే వస్తున్నా. పులిహోరకి రైస్ అయితే అయిపోతుందండి పులిహోర చేయటాకని. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు తిని వెళ్తాడంట పెరుగన్నం. పెరుగన్నం చాలు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏం తింటా? ఇప్పుడు పెరుగన్నం తింటావా లేకపోతే ఏం తింటావు? తోడేసా రాత్రి. అన్నం వేరే గిన్నెలో తీసుకొని ముందుగా అయితే నూనె వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత సాల్ట్.
ఈ మూడు వేసి కలిపేసుకున్నామంటే అన్నము మనకి చక్కగా పొడి పొడిలాడుతా పొలుగ్గా ఉంటుంది. పులిహోరకి అయితే చాలా బాగుంటుంది ఇలా కలుపుకొని ఉంచుకుంటే. కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఇప్పుడే. ఇదిగోండి ఇలా అయితే కలిపి పెట్టేసుకున్నాను. దీంట్లో తాలింపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాము. ముందుగా అయితే పల్లీలు వేపేసుకుందాము. ముందైతే ఆవాలు వేసుకున్నాను అండి, ఎందుకంటే ఆవాలు లేకపోతే చేదు అనేది మనకి పంటి కింద పడినప్పుడు ఆవాలు చేదు అయితే తగిలిద్ది. అందుకే ముందైతే ఆవాలు వేసేసుకుంటే అవైతే వేగిపోతాయి. తర్వాత పచ్చెనపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, సర్దేసావా బ్యాగు పండు? సర్దు సర్దు. ఎక్కువ శాతం చింతపండు పులిహోర చేస్తా అండి. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లోనే నిమ్మకాయ పులిహోర అయితే కలుపుతాను. ఇప్పుడైతే బాక్స్లో పెట్టేస్తున్నా అండి. హాఫ్ డేస్ కదా, మధ్యలో బ్రేక్ పీరియడ్ అయితే ఉంటుంది, అప్పుడైతే తింటాడని చెప్పేసి పులిహోర అయితే పెట్టాను. హాట్ బాక్స్ అయితే ఉంది కానీ ఇంకా అదైతే తుప్పట్టిందండి. ఎన్ని బాక్సులు కొన్నా మరి స్టీలు మంచిది కాదో ఏమో తెలియదు కానీ హాట్ బాక్స్లో అయితే తొందరగా తుప్పు అయితే వస్తుంది. ఇంకా దాంట్లో పెడతాకైతే ఇష్టపడతలేదు. ఇలా అయితే సెట్ చేసానండి వాటర్ బాటిల్, ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను బ్యాగ్లో వచ్చేసేసి. ఇప్పుడైతే వాడిని రెడీ చేయటమేను. ఇక్కడికి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అయింది టైం అయితే.
ఏంటిది? ఉండి తిప్పు తల ఇందాక పోసే సరిగా ఉండు. లే పద బయటికి పద, టిఫిన్ చేద్దాం. నుంచొని నడవాలి. ఇంకా పండుకైతే టిఫిన్ పెట్టేశా కదండి. ఇక వాడికి కచ్చిపు అయితే మర్చిపోయాడంట, కచ్చిపు పెట్టమన్నాడు జేబులో. జేబులో అయితే కచ్చిపు పెడుతున్నాను. ఇంకా స్కూల్ బ్యాగ్ తీసుకొని కిందకైతే దిగుతున్నాం. ఇక్కడ మా ఆయన గారి జోక్ చూడండి ఎట్ట చేస్తున్నాడు. ఫోటో తీయమంటే ఇద్దరం పడాలి ఇట్రా
కింద పడాలా?
మీద
అదే.
నువ్వు మాట్లాడు, నువ్వు కాలు కిందకేసి కూర్చో. ఏంటి డైలీ అయితే daily vlog పెట్టి పొద్దున్న పూట అయితే పండు స్కూల్కి వెళ్ళే టైంలో ఎలా అయితే ఉంటుంది. ఇక పండు కిందకైతే వచ్చేసాం కదా, సైకిల్ మీద ఇక బ్యాగ్ అది పెట్టేసాము. ఇక వాడికి చెప్పులు అయితే వేస్తున్నామండి. వాళ్ళ డాడీ పక్క నుంచి అంటున్నారు, చెప్పులు వేయటం ఇంకా రాదా నీకు, చెప్పులు ఎప్పుడు వేసుకుంటావు, ఎప్పుడు నేర్చుకుంటావు అని చెప్తా ఉన్నారు. నేర్చుకోవాలని చెప్తున్నారు. మా ఇంట్లో అయితే పొద్దున్నే ఇదే ఉంటుందండి. పండు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా పంపించాలి. సైకిల్ అయితే కొంచెం పెద్దదైందండి, కానీ ఒక సంవత్సరం అయితే సరిపోతుంది. ఇంకా వాడు సైకిల్ తొక్కుతాడు కాబట్టి పర్వాలేదండి. సపోర్ట్ వీల్స్ ఉన్నాయి కదా, దాని మీద అయితే వాడు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి తొక్కుతాడు. కాకపోతే కొంచెం భయంగా వెనకమాల అయితే పట్టుకోవాలి. పక్కన షాపు గారు మాట్లాడుతుంటే మాట్లాడుతున్నాను. స్కూల్కి మటుకి పొద్దున పూట ఆయన తీసుకెళ్తారండి. ఇక రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు, ఇంటికి తీసుకొచ్చేటప్పుడు నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను.
వాళ్ళ డాడీ తీసుకెళ్ళారు కదా, పైకి వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాను. స్కూల్లో కూడా పిల్లలు సపోర్ట్గా ఉంటారండి. వాడికి బాక్స్ తీసి ఇవ్వటం, కర్రీస్ అయితే కర్రీ కలిపి ఇవ్వటం అన్నంలో, ఇంకా అట్లా అయితే చేస్తారు. అందుకే ధైర్యంగా అయితే మేము ఉంటాము వాడిని పంపించి. స్కూల్కి అయితే అసలు వెళ్ళను అనే మాట అయితే ఉండదండి. ఇక్కడ టిఫిన్ అయితే చేశాను, టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ పెట్టుకున్నా మేము షుగర్ అయితే వేసుకోమని తెలుసు కదా మీకు. ఇంక ఇక్కడైతే బెల్లం పొడి అయితే తీసుకొస్తారండి, ఇంకా అదే వేసుకుంటాము. ఇదిగోండి టీ అయితే తాగుతున్నాను. ఈరోజైతే టిఫిన్ చేశాక టీ తాగుతున్నానండి. రోజు అయితే లేవటంతో టీ పెట్టుకునేదాన్ని.
చూడండి టీ.
ఇక టీ తాగేసి పైకి అయితే వచ్చాయండి. వడియాలు అయితే కొన్ని పట్టాను. మొన్నటి ఏమో పేపర్ నుంచి వచ్చేసింది కదా, అవేమో కొన్ని ఎండలో పెట్టాలి. ఇవైతే మొన్నటి ఎండి ఎండలో అయితే పెడదామని చెప్పేసి పెడుతున్నాను. కొన్ని అయితే నిన్న వేసానండి, కొత్తిమీర వేసి వేసాను. అదైతే షార్ట్ వీడియో అయితే పెడతాను, అవి ఎలా వేసాను అనేది. అవి కూడా ఎండలో పెడదామని చెప్పేసి పైకి అయితే వచ్చాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.